హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో ఆలు మేతి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. రైస్, రోటీస్ ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా రోటీస్లోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఈ క్విక్ అండ్ ఈజీ ఆలు మేతి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం మెంతికూరని ఒక 2-3 సార్లు వరకు బాగా కడిగిన తర్వాత వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను మీడియం సైజులో ఉండే 3 మెంతికూర కట్టల్ని తీసుకున్నాను. ఖచ్చితంగా మెంతికూర అనేది ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి, అప్పుడే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న మెంతికూరని పక్కనుంచుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 3-4 పచ్చిమిర్చి తరుగు, 3 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుని ఫస్ట్ వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి వేగేటప్పుడే 2 ఎండుమిర్చిని కూడా వేసుకుని ఇవన్నీ ఆయిల్లో లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఉల్లిపాయలు అనేవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పావు కేజీ ఆలూని పొట్టు తీసేసి ఇలా మీడియం సైజులో క్యూబ్స్ లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఆలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాల పాటు ఈ ఆలూని ఫ్రై చేసుకోండి. ఒక 3-4 నిమిషాల పాటు ఆయిల్లో ఇవి బాగా మగ్గిన తర్వాత మూత తెరిచి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 మీడియం సైజ్ టొమాటోల్ని సన్నగా తరిగి వేసుకోండి. టమాటాలు వేయడం వల్ల ఈ ఫ్రై అనేది మరీ పొడిగా రాకుండా ఉంటుంది. సో ఇలా టమాటా ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు, అంటే ఈ టొమాటో ముక్కలన్నీ మెత్తపడే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఒక 5-6 నిమిషాలకి ఈ టొమాటో ముక్కలన్నీ మెత్తబడిపోతాయి. అప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకుని అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు నీళ్ళని వేసుకోండి. నీళ్ళు అనేవి మరీ ఎక్కువగా వేయకండి, కేవలం ఆలు ఉడికేకి మాత్రమే వేస్తున్నాము. సో అరకప్పు వరకు నీళ్ళని వేసుకొని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే కూర చిక్కపడే వరకు కుక్ చేసుకోవాలి. ఒక 4-5 నిమిషాలకి మూత తెరిచి చూస్తే చూస్తున్నారు కదా, ఇలా కూర బాగా చిక్కపడింది. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరని వేసుకోవాలి. మెంతికూర వేసిన తర్వాత అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే ఒక 5 నిమిషాల పాటు ఈ ఆకుకూరని మగ్గనివ్వండి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆకుకూరను బాగా మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా సైడ్స్కి ఆయిల్ అనేది కూడా వదులుతూ ఉంటుంది. అప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకుని అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. రైస్లోకైనా రోటీస్లోకైనా ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.